ఈ ప్రపంచంలో ఆధ్యాత్మిక జీవితం అండి, ప్రాపంచిక జీవితం అనండి బుద్ధితోటే ఉంటుందండి. ప్రాపంచిక చదువులు చదవాలన్నా బుద్ధి బాగుండాలి. ఆధ్యాత్మిక జీవితంలో పరావిద్య నేర్చుకోవడానికి నీ బుద్ధి బాగుండాలి. అందుకే మనం పుట్టినప్పటి నుంచి ఒక మాట వింటూ ఉంటాం, ఏ తప్పు చేసినా బుద్ధి లేదా అని తిడతారు. చిన్న తప్పు చేసిన స్కూల్లో మాస్టర్ దగ్గర నుంచి, ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఫ్రెండ్స్ అవనివ్వండి, చుట్టాలు అవనివ్వండి, ఎవరైనా సరే పొరపాటు కానీ తప్పుంటే బుద్ధి లేదా అలా మాట్లాడతావు, బుద్ధి లేదా ఇలా ఎందుకు నిర్ణయం తీసుకున్నావు అని బుద్ధి లేదా అని ఒక తిట్టుతో హెచ్చరిస్తూ ఉంటారు. అంటే మన జీవితంలో అన్నిటికంటే విలువైంది బుద్ధి. ఆత్మ అనుకోండి, అది రెండో విషయం. ఆత్మ ఈ తొడుగు తెచ్చుకుంది. ఈ తొడుగు తెచ్చుకున్న ఆత్మ ఉన్నా చూడండి, మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు ఉంటారు. వాళ్ళకి మనసు బుద్ధి రెండు పనిచేయవు కాబట్టి జేడాలాగా ఉంటారు. అంటే వాళ్ళ సొంత ఆలోచనలు ఉండవు. కానీ సాధారణ మానవుడు బుద్ధితోటే పని చేస్తాడు. ఈ బుద్ధి మన జీవితంలో ప్రారంభించిన దగ్గర నుంచి ఆత్మ దర్శనం అయ్యే వరకు 4 స్థాయిల్లో పనిచేస్తుంది. ఒకటి అశుద్ధ బుద్ధి, 2 శుద్ధ బుద్ధి, 3 విచక్షణ బుద్ధి, 4 వికసిత బుద్ధి. దాని గురించి కొంచెం వివరించుకుందాం. మరి అన్ని రకాల జన్మలు మనకి ఇవన్నీ తెలుసు. 84 లక్షల రకాల జీవులు తీసుకుని చిట్ట చివరిగా మానవ జన్మలోకి వచ్చి ఇక్కడి నుంచి మనకి కర్మ సిద్ధాంతం ప్రారంభం అవుతుంది. ఈ కర్మ సిద్ధాంతం ప్రారంభమవుతుంది అని కూడా మనకు తెలియదు. అందుకే ప్రారంభ జన్మల్లో తమో గుణంతో, రజోగుణంతో సాత్విక. తమో గుణం బాగా స్వార్థ బుద్ధి, నేనే సుఖపడాలి, నా సుఖం, నా సుఖం కోసం పక్కవాడు ఏడ్చినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, నా సుఖం కోసం నేను ఎదుటివాడిని బాధ పెట్టినా పర్వాలేదు అనుకుంటాం. ఇది 100కి 100% తమో గుణం. ఇప్పుడు చూడండి, మీరు గమనిస్తే కొంతమంది ఉంటారు, ఈ మందు బాబులు ఉంటారు, పేకాటగాళ్ళు ఉంటారు, జూదవాడి వాళ్ళు ఉంటారు. భార్య పిల్లలు బాధపడుతున్నారు ఈ డబ్బుతో, వాళ్ళని ఏదో విధంగా సంతోష పెట్టవచ్చు అనే ఆలోచనే వాళ్ళకి లేదు. ఆ ఆలోచన లేకే వాళ్ళు దానికి ఖర్చు పెడుతున్నారు. మరి ఆలోచనను వాడు జాగ్రత్త పడతాడు, ఆడి బుద్ధి బాగుంటే. అలా మరీ ప్రారంభ దశలో ఉన్నవాడు వాడి శరీర సుఖం, వాడి మనసుకున్న ఆనందం అలా చూసుకుంటూ ఇంకక్కడ అశుద్ధ బుద్ధి అనుకోవాలి. వాడి ఆనందం కోసం పక్క వాడిని బాధ పెట్టే వాడికి ఏమనాలి అంటే దాన్ని అశుద్ధ బుద్ధి.